హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారము. ఇంకా అంగళ్ళు టమాటా మార్కెట్లో అయితే ధరల విషయానికి వెళ్ళామంటే ధరలు అయితే పెరుగుతూనే ఉంది. పదకొండు వందలు అయితే జరిగింది ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం పదకొండు వందల రూపాయల ధర అయితే పలికింది. Thousand one hundred rupees top ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే. ఇంకా మదనపల్లి కూడా కొద్దిగా బాగానే వెళ్ళింది, నిన్నటి పైన అయితే బాగానే వెళ్ళింది, వెయ్యి మార్క్ అయితే దాటింది. చూద్దాము రేట్లు ఇదే విధంగా ఉంటాయా, ఇంకా పెరుగుతాయా పెరుగుతాయని అయితే ఆశ అయితే ఒకటి ఉంది. నేనైతే కంటిన్యూగా రైతులను అయితే అప్రమత్తం చేస్తూ వస్తున్నాను నా వీడియోల్లో. కొంతమంది తోటలు ఉండే వాళ్ళు అయితే కాపాడుకోండి, తమ తోటలను జాగ్రత్తగా చూసుకోండి, తక్కువ రేట్ల కాంబినేషన్లో మందులు కొట్టండి. అప్పుడప్పుడు ఈ బూజు తెగులు శిలీంద్ర శిలీంధ్రాలు కింద ఇంకా పైకి ఎగబడుతూ వస్తూ ఉంటాయి, ఫంగస్ అలా అటువంటివి, ఉల్లగడ్డ రోగం, బూజు తెగులు అన్ని భూమినికానే వస్తూ ఉంటాయి. అటువంటి వాటికి తక్కువ రేట్లు అయితే సిఓసి అని డ్రిప్కి ఎక్కించుకోండి. కాపర్ ఆక్సిక్లోరైడ్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూపీని పొడి రూపంలో దొరుకుతుందని అప్రమ రైతులంతా అప్రమత్తం చేస్తూ ఉన్నాను. దయచేసి బయట అయితే నార్త్ సైడ్ వర్షాలు పడుతూ ఉన్నాయి, ఫ్లడ్స్ కూడా వస్తున్నాయి అక్కడ. ఇటు తమిళనాడు, కర్ణాటకలో కూడా వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు మనకైతే సరైన అవకాశము, తోటలు అయితే అక్కడక్కడ ఉన్నాయి. ఆ రైతులైతే తమ తోటల్ని కాపాడుకోండి. దయచేసి రైతులందరూ నేను చెప్పిండే విషయం అయితే కొద్దిగా గమనించవలసిన కోరిక అన్న. దాన్ని నా వీడియో చూసినందుకు, నాకు ఇంత సపోర్ట్ ఇస్తూ ఉన్నందుకు రైతు మిత్రులకు కానీ నా సబ్స్క్రైబర్లు కానీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా రేట్లు రెండు వేలు దా దాటాలనేసి అయితే కోరుకుంటున్నాను. Thank you అన్న.